ఎవరిని గౌరవించాలో ఎవరిని గౌరవించకూడదో వాళ్ళు తెలుసుకోవట్లేదు.
హ్మ్.
నేను కాఫీ విత్ కామేశ్వరిలో కూడా రాశాను ఒకటి.
ఓకే.
ఇప్పుడు భర్త తనకన్నా పెద్దవాడు ఐదేళ్ళు ఆరు నాలుగేళ్ళు చిన్నవాడు.
హ్మ్. హ్మ్.
ఈ నువ్వు నువ్వు అని పిలుచుకోవడం అలవాటైపోయిందండి.
హ్మ్.
భర్తని మన్నించడం పోయి అంటే ఆ, ఇట్లా అని పేరెట్టి పిలవడాలు అంటే ఇవన్నీ ఆ, చూడడానికి ఆ ఏదో వాళ్ళు ఎక్కువ ప్రేమించేసుకుంటున్నారేమో అందుకే ఆ ప్రేమలో పిలిచేసుకుంటున్నారేమో అంటే అది చూడడానికి చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అలాగే పెద్దవాళ్ళు ఏం చెప్తే వాళ్ళు ఎదురుగుండానే ఇది కళ్ళు ఇంత పెద్ద పెద్ద చేసి మాట్లాడడం అంటే ఎక్స్ప్రెషన్స్ అంటే ఇంత కూడా వాళ్ళు దాచుకోవట్లేదు.
చాలా బెటర్. హ్మ్. అవును.
అదే నేను ఇలా నాకన్నా పెద్దవాళ్ళని నేను ఇలా అంటున్నాను ఇది వాళ్ళని ఎదిరించి మాట్లాడడంలో గొప్ప అనుకుంటున్నారు.
దాచుకోవట్లే. హ్మ్. అనుకుంటున్నారు.
అది అత్తగారు అవని అమ్మ అవని ఇప్పుడు వాళ్ళు ఏంటి మేము డబ్బు సంపాదిస్తాం కాబట్టి మా మాట అందరూ వినాలి, మేము చెప్పిందే కరెక్ట్, మేము అమ్మ నాన్నకి ఏం తెలుసు వాళ్ళకేం తెలియదు, ఏ మొగుడు ఇది నన్ను చూసి అసూయపడతాడు అంటే ఈ రకమైన యాటిట్యూడ్ ఉంటుంది తప్పితే వాళ్ళకి ఖచ్చితంగా వీళ్ళు మన త- తండ్రి మన వయసులో పెద్దవాడు, తల్లి మనం పెంచి పెంచేసింది, భర్త మనకన్నా వయసులో వే- అన్నిట్లో పెద్దవాడు, వాళ్ళు కొంచెం గౌరవించాలి.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ కాళ్ళ కింద చెప్పులా ఏమి ఉండక్కర్లేదు.
అక్కర్లా. రెస్పెక్ట్ ఇవ్వాలండి.
ఆ- అదే మనకన్నా పెద్దవాళ్ళ పట్ల అభిమానం గౌరవం ఉండాలి, చిన్నవాళ్ళ పట్ల వాత్సల్యం ఉండాలి.
అవును. ఉండాలి.
అది కదా మానవత్వం అంటే.
అవును. అవు
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి.